రాజకీయ నాయకులే కాదు, మాజీ అధికారులు కూడా అధికారంలోకి రావాలి ఒక పార్టీ అంటే ఖచ్చితంగా అది కులాలతోనే సాధ్యమవుతోంది అని చెప్పి ఫిక్స్ అయిపోతున్నారు. వాస్తవానికి అది వాస్తవమే అయినా బహిరంగ సభల్లో అధికారులు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక్కడ సిఐడి మాజీ చీఫ్ గా చేసిన ఎవరైతే ఉన్నారో పివి సునీల్ కుమార్ ఆయన చేసిన వ్యాఖ్యలు, అది కూడా కులాలకు సంబంధించి, అది కూడా కాపు సామాజిక వర్గం అలాగే దళితులకు సంబంధించి, ఇద్దరు కనుక ఏకమైతే ఈ రెండు కులాలు రాజ్యాధికారం దక్కుతుంది అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది కూడా అనకాపల్లిలో జరిగిన ఒక సభలో బహిరంగంగా చేసిన వ్యాఖ్యలు. దాని మీద ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ కూడా చేశారు, ఫిర్యాదు కూడా చేశారు. అయితే ఈయన మాజీ అధికారి కాబట్టి, ఐపీఎస్ అధికారి అంటే ఇప్పుడు సర్వీసులో లేరు కాబట్టి ఆయన ఈ వ్యాఖ్యలు చెయ్యొచ్చా, లేదు చేయకూడదా? ఆయన జస్ట్ వీళ్ళ వెర్షన్ ఏంటి అంటే ఆయన సస్పెండ్ అయ్యి మాత్రమే ఉన్నారు, పూర్తిగా డిస్మిస్ అయితే అవ్వలేదు కాబట్టి చెయ్యకూడదు అనేది. కానీ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశారు? నిజంగా ఆ రెండు కులాలే కీలకం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది అందరూ ఫిక్స్ అయిపోవాల్సిందేనా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇప్పటికే ఆయన కొన్ని వివాదాల్లో ఉన్నారు, ఆయన మీద కొన్ని ఫిర్యాదులు కూడా ఉన్నాయి, ప్రధానంగా రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని అంటే ఎలా చూడాలి అసలు?
ప్రాక్టికల్గా ఏంటంటే తెగించేసినట్టున్నారు అందులో.
అవును,
ఎందుకంటే ఇంకా ఇప్పుడు బేసిక్గా రేపు మాపు మళ్ళీ మనం డ్యూటీలో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు కొంత మొహమాటం ఉంటుంది, ఎందుకు మనం డిసిప్లినరీ యాక్షన్స్ ఇవన్నీ అని చెప్పేసి. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు అనే ఒక అధికారిని ఐదు రో ఐదేళ్ల పాటు ఆయనని పవర్కి దూరంగా ఉంచారు. చిట్ట చివరి రోజున ఒక రెండు మూడు గంటల ముందు పోస్ట్ ఇచ్చి రిటైర్మెంట్ పంపించేశారు. ఐదేళ్ల పాటు ఆయన్ని పదవిలో ఉండనీయలేదు. One is to two hundred ఇక్కడ ఒక్క ఆయన్ని అక్కడ ఆపితే రెండు వందల మంది ఇక్కడ ఆగారు.
అవును,
అందులో ఏబి వెంకటేశ్వర గారి పదవి తీయాల, ఇక్కడ వీళ్ళు పదవే తీయడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఇందులో సహకరిస్తున్నది మళ్ళీ వేరే తోటి ఐపీఎస్లు, తోటి ఐఏఎస్లే. రాజకీయ వాటికి వీళ్ళ యొక్క వీటిని వాడుకుంటున్నారు. ఇప్పుడు బేసిక్గా ఏంటి, సునీల్ కుమార్ తనని కొట్టించాడన్నది రఘురామకృష్ణరాజు గారి కోపం. ఆయన కాళ్ళని కట్టేసి కొట్టించారు, ముసుగులు వేసుకుని వచ్చి కొట్టారు, ఇవన్నీ అవన్నీ ప్రూవ్ అయినాయి అంటే నథింగ్. బట్ ఆయన ఆ కసి తీరేదాకా రాజుగారు కదా పంతం గట్టిగానే పడతారు, వెంటాడుతూనే ఉన్నారు. లీగల్గా తన చేతిలో ఉన్న సర్వశక్తులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొట్టాడు ఆయన. ఆ రోజున అధికార పక్షంలో ఉండి కొట్టినోడు. ఇంకా ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఆగుతాడా పూర్తి స్వేచ్ఛ ఉన్నప్పుడు? కాబట్టి కొడతానే ఉంటారు. కాకపోతే ఏంటంటే సునీల్ని ఆ కేసు పరంగా ఏం చేయలేకపోయారు, ఎందుకని అక్కడ ఉన్నాడని ప్రూవ్ చేయడం కుదరలేదు. మిగతా వాళ్ళది విషయాల్లో ఇప్పటికీ కేసులు నడుస్తున్నాయి, అరెస్టులు జైళ్ళు వ్యవహారం కూడా నడుస్తుంది, బెయిళ్లు ఇట్లాంటివి కూడా. సునీల్ కుమార్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదేళ్లలో ఆయన పవర్లోకి రానియడు.
అధినాయకత్వం, తెలుగుదేశం అధినాయకత్వం కూడా ఆయన కోరిక ఈ విషయంలో తీర్చొచ్చు. సునీల్ కుమార్ మీద ఇప్పుడు పెట్టినటువంటి ఒకటి, ఆయన ఎవరికి చెప్పకుండా విదేశాలు వెళ్ళొచ్చాడని, అదొక డిసిప్లినరీ యాక్షన్. మామూలుగా ఏ శాలరీలో కటింగ్ ఉంటుంది, లేకపోతే ఒక రెండు రోజులు సస్పెన్షన్ ఉంటుంది, కానీ నెలల తరబడి ఉండదు. సస్పెన్షన్ కొనసాగిస్తా ఉన్నారు. మేబీ ఆయన నాకు తెలిసి రిటైర్మెంట్ రెండేళ్లలో ఉన్నట్టుంది సునీల్ కుమార్, ఇరవై ఏడులోనో ఏమో ఉన్నట్టుంది. మరి రిటైర్మెంట్ ఈ ఇరవై తొమ్మిది దాకా వీళ్ళే ఉంటారు.
అవును.
ఇంకా రిటైర్మెంట్ అయిన తర్వాతన ఏది వీళ్ళు బలవంతంగా ఇట్ట చేసి చిట్ట చివరి రోజు దాకా చేసి ఆ రోజున ఏదో చేసుకుని వెళ్ళిపోయే ఉపయోగమే ఉంది?
అంటే అప్పుడు దాకా పోస్టింగ్ రాదా ఈయనకి?
ఎవరు? ఈ ఐదేళ్లు ఉన్నా కూడా ఎవరు పోస్టింగ్ ఆయనకి.
అంటే ఈయనకి సస్పెండ్ అనేది ఎంత ఎంతకాలం ఉంటుంది సార్? మహా అయితే ఆరు నెలలు, దాన్ని పొడిగిస్తారు.
ఏబి వెంకటేశ్వరరావు గారిది ఎట్లా ఉంది?
ఏ ఎంతకాలం పొడిగించగలుగుతారు?
ఏబి వెంకటేశ్వరరావు గారు ఆరేళ్ళు ఐదేళ్ళు అవ్వాలా? మరి అంతే. ఇది కాకపోతే ఇంకో కారణం చెప్తారు సస్పెన్షన్. ఇప్పుడు ఆ సంజయ్ని ఏం చేశారు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఏం చేశారు? సస్పెన్షన్ అనేది ఇదైతే మళ్ళీ ఎక్స్టెన్షన్ అంటారు. కోర్టులకు వెళ్ళినా ఇదివరకు కోర్టులు ఇట్లాంటి వాటిలో సీరియస్గా చూసే, మరి తెలుగుదేశం విషయంలో సీరియస్ కాదు. తెలుగుదేశం వాళ్ళు కోరుకున్న విధంగా వస్తాయి అది. అంటే వాళ్ళ లాయర్లు అంత స్ట్రాంగ్గా మాట్లాడతారు, ఆర్గ్యూ చేస్తారు, ఎక్కడెక్కడ లిటిగేషన్ పాయింట్స్ అని పట్టుకొస్తారు. దానికి తగినటువంటి లీగల్ టీమ్ స్టిల్ now వైసీపీకి ఫెయిల్యూరే, వైసీపీని నమ్ముకున్న అధికారులకి ఫెయిల్యూరే. బలమైన సుప్రీంకోర్టు లాయర్లు కూడా తెలుగుదేశం పక్షాన ఉన్నారు, వీళ్ళకి లేదు. అక్కడ పొయ్యాలి కోర్టులు. ఇప్పుడు చంద్రబాబు గారి కేసులో ఎన్ని వందల కోట్లు పోసుంటారు లాయర్లకి.
అవును. అవును.
అట్లాగే jagan కేసులో పోయగలిగి ఉంటే అప్పుడే బెయిల్ వచ్చేది కదా, పదహారు నెలలు జైల్లో ఎందుకుంటాడు? నడుస్తుంది. తను లీగల్గా పట్టించుకోడు. లీగలు జుడి జుడిషియరీ ఒకటి, జర్నలిజాన్ని ఒకదాన్ని పట్టించుకోడు jagan. ఆ రెండింటి వల్లే సఫర్ అవుతున్నాడు అతను.
అవును.
స్టిల్ now అతనికి ఆ విషయంలో అది ఒక మొండి పట్టుదల ఎందుకో తెలియదు
అంటే అంత అవసరం లేదనుకుంటారేమో ఆయన వీటితో.
అనుకుంటాడు. సునీల్ వచ్చేటప్పటికి, ఇప్పుడు సునీల్ కుమార్ గారు వచ్చేటప్పటికి జరిగినటువంటి పని ఏంటి, ఇక అది లేదు అని తేలిపోయింది, ఇక రాదు, రానివ్వరు అనేడు. నెక్స్ట్ ఇంకా నాకు తెలిసి పొలిటికల్ అప్లికేషన్ వైపుకి వెళ్తాడు. ఇప్పుడు ఎస్సీ సెగ్మెంట్లు ఉన్నాయి కదా, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి ఇప్పుడున్న పాతిక ఎంపీ సీట్లు అయితే ముప్పై తొమ్మిది కాబోతున్నాయి.
అవును. అవును. ముప్పై తొమ్మిది.
ఇప్పుడున్నటువంటి ఎంపీల కంటే కనీసం నాలుగు ఐదు ఎస్సీ ఎస్టీలకు వస్తాయి రిజర్వేషన్. ఒక ఎస్టీ నాలుగు ఎం ఎస్సీ యాడ్ అవుతాయట ప్రస్తుతం లెక్క ఫ్యూచర్లో వచ్చేటటువంటి.
అవును.
అట్లాగే ఎమ్మెల్యే సీట్లు ఇప్పుడు ఉన్నట్టు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల పాతికి వస్తాయి. అప్పుడు ఒక పదో పదిహేను ఈ యాడ్ అవుతాయి ఎస్సీ సీట్లు, ఎస్సీ ఎస్టీ సీట్లు. Then కావాలి కదా. ఇప్పుడు మీరు చూడండి, రాష్ట్రంలో రెండు పార్టీల తరపున పోటీ చేస్తున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళల్లో ఎక్కువ మంది మాజీ రిటైర్డ్ అధికారులు ఎక్కువ ఉన్నారు.
అవును.
మాజీ అధికారులు అది ఆర్డీఓ స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వర్లరామయ్య గారు మాజీ సర్కిల్ ఇన్స్పెక్టరు, లేకపోతే ఆనందబాబు గారు ఇంకొక ఉద్యోగం, జవహర్ బాబు గారు ఇంకొక ఉద్యోగం, టీచరు, ఇట్లాగా ఏదో ఒకటి.
అవును.
అట్లాగే ఇప్పుడు ఆయన మన ఇది గుంటూరు పక్కన ఉన్నట్టు పత్తిపాడు, ఆయన రామాంజనేయులు ఏదో ఉన్నారు కదా, ఆయన ఏంటి మాజీ ఇదే కదా, అధికారే కదా, ఐఏఎస్ అనుకుంటా ఆయన, ఐపీఎస్ ఐఏఎస్ ఐపీఎస్ ఉంది సంథింగ్, బోర రామాంజనేయులు గారు. ఇట్లాగా ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈ ఈ దఫా jagan అయాచిత వరంగా వస్తారు వీళ్ళందరూ. ఇప్పుడు మొన్నటిసారి కూడా వైసీపీకి గట్టిగా గెలిచినటువంటి దాంట్లో ఇప్పుడు అమ్మాయి తాడే మన అరకు దగ్గర అమ్మాయి గెలిచింది, తర్వాత ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ గెలిచారు. ఇట్లాగా ఎస్సీ సెగ్మెంట్ లో కొంత పట్టు ఉన్నది కదా వీళ్ళకి, వీళ్ళకి పట్టు ఉన్న సెగ్మెంట్ లో వీళ్ళ సొంత ఏరియాలో ఖాళీ ఉంటే అదే తీసుకుంటారు ఆటోమేటిక్ గా. దానికి ముందు ఇక ఇప్పుడేంటి కన్ఫ్రాంటేషన్ చేయడం బెటర్ వీళ్ళకి. ఎందుకు ప్రభుత్వం బలవంతంగా పంపించేసింది మమ్మల్ని అన్నటువంటి ఒక ఫీలింగ్ వాళ్ళ సామాజిక వర్గాలు క్రియేట్ చేయాలని కూడా అనుకుంటారు. గతంలో ఏంటంటే ఎస్సీ ఎస్టీ అధికారులు వాళ్ళ పొజిషన్లో ఉండేసి రిటైర్ అయిపోయే వాళ్ళు తప్పించి వాళ్ళ కులాంతో ఇన్వాల్వ్ అయ్యే తక్కువ, కుల సంఘాల మీటింగ్లు అయ్యన్న ఇన్వాల్వ్ అవ్వడం తప్పించి. బట్ ఇప్పుడు చాలా మంది ఎస్సీ ఎస్టీ అధికారులు కొంతమందిని ఫైనాన్షియల్గా సహకరించి వాళ్ళని బాగా చదివిస్తున్నారు యువతరాన్ని. అనేక మంది ఆ పని చేస్తున్నారు, ఎంతో కొంత తమ స్తోమతకు తగ్గట్టుగా కొంతమందిని యంగ్స్టర్స్ డెవలప్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళలో ఈయన కూడా ఒకరని నాకున్న సమాచారం. ఆ విధంగా సామాజిక వర్గంలో పట్టు ఉంటుంది. వీళ్ళు క్రమంగా తీసుకెళ్లేటటువంటిది ఏంటంటే ఆ సామాజిక వర్గాన్ని అంత మొబిలైజ్ చేసుకుంటారు. ఇక్కడ మళ్ళీ మాదిగ సామాజిక వర్గం తెలుగుదేశానికి సపోర్టింగ్ గా ఉంటుంది, మాల సామాజిక వర్గం ఒక రకమైన అగ్రెసివ్నెస్ తో ఉంది. ఇది మొన్న ఈ వర్గీకరణ కూడా ఓకే చేశారు కదా, దాని మీద వాళ్ళందరూ మొబిలైజ్ అవ్వడానికి చూస్తున్నారు. అందుకని హర్షకుమార్ పేరు వాడారు, జడశ్రవణ్ పేరు వాడారు, ఇట్లాంటివి వాడుకొస్తున్నారు ఆయన. అంటే ఇది మాలలకి అన్యాయం అన్నటువంటి పాయింట్ ఆల్రెడీ గ్రౌండ్ లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు ఈ కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొస్తారు అనమాట.
సార్ ఒకటి ఇందులో అంటే నిజంగా అధికారులు కనుక ఇలాగే ఉంటే ఇప్పుడు మొన్న ఆమె ఎవరు ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో కూడా ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఆయన ఆంజనేయులు గారు కానీ ఇంకో ఇద్దరు, ఆ రేపొద్దున వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి. అంటే పోస్టింగ్ల విషయంలో ఇంక ఈ ఐదేళ్లు ఇంకా చూడాల్సిన అవసరం ఉండదా వాళ్ళకి?
ఈ ఐదేళ్లలోపు రిటైర్ అయ్యే అధికారులు ఎవరైతే ఈ మూడేళ్లలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆశ వదిలేసుకోవడం బెటర్
ఈ మూడేళ్ళు అంతే అంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అంటే ప్రాధాన్యత లేని శాఖల్లో కూడా కేటాయిస్తారు ఇలాంటి వాళ్ళని ఉండేదంట కదా గతంలో, ఇప్పుడు అది కూడా ఉండదా?
అంతే. లేదంటే ఇప్పుడు ఇదివరకు ఏమయ్యేదంటే కన్ఫర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు తక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఈ ఐఏఎస్లు ఐపీఎస్లకి ఆ ఛాన్స్ ఉండేది. ఇప్పుడు కన్ఫర్డ్లు కూడా ఎక్కువ అయ్యారు.
ఓకే.
కన్ఫర్డ్ వాళ్ళు అయితే మన మాట వింటారు, మనం చెప్పినట్టు చేస్తారు,
ఓకే.
ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్ నుంచి వచ్చి ఉంటారు. కాబట్టి ఈ రాజకీయాలు ఈ వ్యవహారాలు ఒత్తిడి బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు. ప్లస్ అధికార పార్టీతో మనం మమేకమైతే మంచి ప్రయోజనం పొందుతాం అనేటటువంటి ఫీలింగ్ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేటప్పుడు వీళ్ళకి ఇంకెందుకు పోస్టులు?
అంతే కదా.
వాస్తవంగా ఇదే వైసీపీ అధికారంలో ఉంటే ఈ అధికారుల తరపున కేసులు వేయటమో కోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేయడమో చేసేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళకి ఆ లీగల్ సిస్టమ్ లేదు వైసీపీ దగ్గర, కాబట్టి నడుస్తుంది అనమాట.
సరే, ఈయనన్న దాంట్లోనే ఇంకో టాపిక్, ఆ కాపులు దళితులు, కాపులను కూడా వాడారు, వీళ్ళిద్దరూ కలిస్తేనే రాజ్యాధికారం అనేది ఇక్కడ లెక్క. అంటే ఓకే, నిజంగా అధికారులు అందరూ రాజకీయాల్లోకి వస్తారా, ఈయన రేపొద్దున ఈయన ఏ ఏ సీట్ ఆశిస్తారనేది ఒకటి. అంటే ఈ రెండు కులాలే శాసిస్తాయి, రెండు కులాల వల్లే అధికారంలోకి వస్తుందనే ఆలోచన మనకి ఏంటి కారణం? ఇప్పుడు కాపులు కూడా బలం కావాలనా, అటువైపు కూడా వెళ్ళాలనా ఏంటి?
అందుకే ఈనాడు జ్యోతికి మండింది. అదే రెడ్డిను దళితులు అని ఉంటే గనక వాళ్ళే సంతోషపడేవాళ్ళు.
అంటే ఇంకే కులాలు అవసరం లేదు, ఆ ఇంక వేరే కులాలతో పెద్ద పని లేదనే పాయింట్ కూడా వస్తుంది ఇక్కడ, అర్థం కూడా వస్తుంది.
అదేం కాదు, అట్లేం కాదు, కాంబినేషన్ సిస్టమ్ ఉంటుంది. మీకు ఉత్తరప్రదేశ్లో బ్రాహ్మణ దళిత అన్న నినాదం తీసుకుంది మాయావతి. దళితులు బ్రాహ్మణులు కలిసి పనిచేద్దామని గెలిచింది అప్పుడు.
ఓకే.
తర్వాత మార్చి దళిత బీసీలని నినాదం తీసుకుంది, ఓడిపోయింది అప్పుడు. అంటే కొన్ని కొన్ని కాంబినేషన్స్ యాక్సెప్టబుల్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్రేషన్లో ఉన్నటువంటిది, అంటే ఇదివరకు లేదు ఇది. స్టేట్ డివిజన్ తర్వాత బాగా పెరిగింది ఏంటంటే కులం లెక్కలు విపరీతంగా పెరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఇంత లేదు. ఎందుకని? అటు పక్కన మళ్ళీ వేరు కదా, బీసీలు తెలంగాణలో, రెడ్లు, ఇట్లాంటి సిస్టమ్ ఉంది కదా అక్కడ, వెలమ ఇలాంటి కల్చర్ ఉంది అక్కడ.
అవును.
కాబట్టి ఈ టోటల్ ఉమ్మడిగా చూసినప్పుడు సమీకరణం కౌంట్ డిఫరెంట్గా ఉండేది. స్టేట్ డివిజన్ తర్వాత నుంచి కానీ లేదా సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఎవరు ప్రధానమైనటువంటి భూమికలు విడిపోయిన తర్వాత చూస్తే కమ్మ రెడ్డి. దీనికి ఆల్టర్నేటివ్ అని వచ్చినటువంటి కాపు నాయకుడిగా వచ్చినటువంటి చిరంజీవి పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపేశాడు, రెడ్ల పరిపాలనకే ఓకే చెప్పాడు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి కమ్మ పరిపాలనకే ఓకే చెప్తున్నాడు, రెడ్ల పరిపాలన వద్దంటున్నాడు. అన్నకి భిన్నమైనటువంటి స్టాండ్ తీసుకున్నాడు తను. తెలుగుదేశంతో కలిసి ప్రయాణం అవుతున్నారు.
ఓకే.
ఆ కాపులకి సంబంధించినటువంటి ఫీలింగ్ ఏంటి? ఒకప్పుడు రంగా సీఎం కావాలని కోరుకున్నారు, చిరంజీవి సీఎం కావాలని కోరుకున్నారు, పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకున్నారు. పవన్ కళ్యాణ్కి ఏంటి ఫీలింగ్? రెండు వేల పంతొమ్మిదిలో నన్ను గెలిపించలేదు కదా మా వాళ్ళు, కనీసం పద్దెనిమిది శాతం ఓట్లు కూడా రాలేదు కదా, కాబట్టి మనం తెలుగుదేశంతో కమ్మతో కలిసి ఉంటేనే మనం గెలుస్తామనే ఫీలింగ్ ఆయనకు ఉండిపోయింది. కానీ వాస్తవంగా మొన్నటిసారి కాపులందరూ కూడా పవన్ వెనకాల నిలబడ్డారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి ఏదైతే కాపు సామాజిక వర్గం అండగా నిలబడి అటు నిలబడిందో దాన్ని డివైడ్ చేస్తూ దళిత ఇది, ఎందుకంటే మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం వీళ్ళ నుంచి ఎప్పుడన్నా ఎవరన్నా సీఎం అయ్యారా? ఎప్పుడో కాంగ్రెస్ టైంలో అంజయ్య గారి టైంలోనో ఇంకోటి ఇంకోటో చెప్తారు. అప్పుడు అప్పుడు మళ్ళీ ఆయన కాపా ఇది కూడా లెక్కలు ఉన్నాయి అంతకుముందు దాంట్లో. బట్ ఓవరాల్ గా చూసుకుంటే గట్టిగా చెప్పగలిగినటువంటి లీడరు వేరే వాళ్ళు ఎవరున్నారు? వేరే కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశంలో అయితే అసలు లేనే లేదు, వైసీపీలో కూడా లేనే లేదు కదా. ఈ ఇంకోటి ఇప్పుడు కాంబినేషన్ ఏదైతే డివిజన్ గా కాకుండా కలిసి వెళ్దాం అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా కాపులకయ్యా మీరే సీఎం తీసుకోండి మేము తోడుంటాం అన్నటువంటి పాయింట్ ద్వారా ఒక కాంబినేషన్ కలిపే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన.
అంటే ఆ మాట ఎవరు ఎవరంటారు సార్?
ఇది
ఏ వైసీపీ టీడీపీ అనగలదా?
ఆ నేనంటోంది ఈయన మాట అంటాం, ఈయన మాట అంటాము.
జనసేన అయితే అంటదేమో గానీ. అది
జనసేనకు ఒక ఆఫర్ ఇస్తున్నాడు తెలివిగా,
ఓకే.
జనసేనకు ఆఫర్ ఇస్తున్నాడు, మీరు సీఎం తీసుకోండి మాకు డిప్యూటీ సీఎం వేయండి అని.
అవును.
మా క్యాస్ట్ వాళ్ళకి డిప్యూటీ సీఎం ఇస్తే ఐదేళ్లు ఉండేటట్టంటే ఆ లెక్కన కోనేరు రంగారావు గారు ఐదేళ్లు ఉన్నారు కదా ఆయన డిప్యూటీ సీఎంగా.
అవును.
లేకపోతే అనిత అంటే దళిత సామాజిక వర్గం అంటున్నారు, మళ్ళీ మాల అంటలేదు, కానీ అక్కడ క్యాస్ట్ లెక్కలు ఉన్నాయి బేసిక్గా.
అవును, దళితులు అంటున్నారు. అంటే అన్ని అన్ని దళితుల్లో ఉన్న సామాజిక వర్గాలు అన్నీ మళ్ళీ ఇంకా దళితులు అంటే.
ఆ రెండు సామాజిక వర్గాలు అక్కడ మేజర్ది మాల మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించి.
అవును అవును అవును.
ఈ లెక్కలన్నింటిలో వీళ్ళు కోరుకుంటున్నది మాల సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం పోస్ట్ కోరుకుంటున్నటువంటిది. అందుకని జడశ్రవణును హర్షకుమార్ లాంటిది మాట్లాడింది వీళ్ళు.
అంటే కొత్త కూటమి ఏమైనా ఏర్పడిపోతుందా ఏంటి దీని సంకేతం? లేదంటే కొత్త పార్టీ ఏర్పడిపోతుందా?
అంత సీనే ఉండదండి బేసిక్గా. ఒక ట్రై, ఇప్పుడు ఆయన ప్రవీణ్ కుమార్ గారు అక్కడ ట్రై చేశారు. ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు పవర్లో ఉన్నప్పుడు ఏంటంటే అందరూ శాల్యూట్ కొడతా ఉంటారు, నమస్కారం పెడతా ఉంటారు. మేము ప్రభుత్వాలు ముఖ్యమంత్రి అయిన మాట అన్నాడు, లేకపోతే కనుక మనం చెప్తే కొంత పని అవుతుంది సీఎంఓలో అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది. రిటైర్ అయ్యి బయటికి వెళ్ళిన రోజున ఒక్కడు కూడా పట్టించుకోడు ఇలా, అది కామన్.
అంతే కదా.
కానీ ఈ లోపు ఏమనుకుంటారంటే ఈ ఫీలింగ్లో ఉన్నప్పుడు మనం చెప్తే ఓట్లు పడిపోతాయి అనుకుంటారు. ఈ కాంబినేషన్ చేయడానికి ఈయన పార్టీ పెట్టినా ఏం వర్కౌట్ కాదు అక్కడ.
అవును.
కాకపోతే ఏంటంటే ఇందులో నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆయన ఏం అమాయకుడు కాదు, చాలా తెలివైనవాడు. పొలిటికల్ అంబిషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేను రెడీలో ఉన్నాను తీసుకోండి, అది తెలుగుదేశం తీసుకుంటుందా వైసీపీ తీసుకుంటుందా?
అంటే ఎవ ఎవరికి సార్ ఆ సంకేతం? ఆహా, ఇద్దరికేనా?
టీడీపీ తీసుకోకపోవచ్చు, ఎందుకంటే ఆయన పనిష్ చేస్తుంది కాబట్టి. వైసీపీకి ఆఫర్ ఇస్తున్నట్టు అని తీసుకోండి అని. అది
అవును. కానీ ఒకటి సార్, వీళ్ళిద్దరు కలిస్తే అంటే కాపులు దళితులు కలిస్తే రాజ్యాధికారం వస్తుంది అనేది, కానీ వాళ్ళకే రాజకీయ రాజ్యాధికారం రావాలి అంటే అది ఏ వైసీపీలోకి వెళ్తే సాధ్యం అవుతుందా?
అంతే కదండి. కుల కాంబినేషన్లలో ఆ బీసీ కాంబినేషను రెడ్డి కాంబినేషన్ అనుకున్నాడు Jagan, Reddy బీసీ మైనార్టీ. ఏమైంది? ఒక్కసారిగా మార్పు వచ్చేది. బీసీలకి అనేక పోస్టులు ఇచ్చాడు jagan.
అవును.
ఇచ్చిన అన్ని పోస్టులు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చరిత్రలో కూడా లేదు బీసీలకు ఇచ్చింది.
అవును.
కానీ ఏమైపోయాడు? తెలుగుదేశం బీసీ ముఖ్యమంత్రి పదవే చెప్పింది తెలంగాణలో, ఏమైపోయింది? కాంబినేషన్స్ ఎల్లవేళలా కాదు, కాకపోతే ఈ చర్చ ఫ్యూచర్లో జరుగుతుంది.
అవును.
ఇప్పుడు పవన్ని సరిగ్గా చూసుకోవట్లేదు, లేకపోతే మా కాపులు సీఎం కావాలి ఎంతకాలం ఇట్లాగా ఎంతకాలం అనే జనం ఫీలింగ్ వచ్చింది అనుకోండి, అప్పుడు కాపు నాయకులు ఈ మాట మాట్లాడడం బిగించేస్తారు.
అవును.
అలాంటి దానికోసం ఇప్పుడే ఈయన బిస్కెట్ వేసాడు అక్కడ తెలివిగా, అది నడుస్తుంది ఇక్కడ.
కానీ దీ దీనికి కారణంగా లేదంటే దీన్ని అడ్డు పెట్టుకుని దీని మీద ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా ప్రభుత్వం?
ఖచ్చితంగా తీసుకుంటారు, దీని ఆధారంగా యాక్షన్ ఉంటుంది. ఇక ఆయన జీవితంలో పదవిలో ఉండకపోవచ్చు, అందుకు సిద్ధపడినే కాంబినేషన్ సిద్ధపడినే మాట్లాడి ఉండొచ్చు నేను అనుకోవడం.
అంటే ఇంకా రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధం అవుతున్నారని కూడా ఒక సంకేతమేమో సునీల్.
అంతే అంతే.
రైట్ రైట్ చూద్దాం. నిజంగా మరొక వివాదాస్పద వ్యాఖ్యల్లో ఇరుక్కున్నారా, వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారా మాజీ ఐపీఎస్ అధికారి సునీల్? లేదు అంటే ఆయన ఇంకా రాజకీయ ఎంట్రీ ఇవ్వడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. వేచి చూద్దాం.